యెహోవా మాత్రము యెహోవా మాత్రమే వారిని నడిపించి ఇశ్రాయేలుని.
మాత్రము వారిని నడిపించెను. అన్యుల యొక్క దేవుళ్ళలో
మోషే గారు చెప్తున్నాడు, అన్యుల యొక్క దేవుళ్ళను ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు.
ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు.
ఏ దేవుడు అంటే ఈ క్రీస్తు పూర్వం మూడు వేలు మూడు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు చూస్తే అన్యులు ఏ దేవుడు ఆయన లాంటి దేవుడు లేడు. కానీ ఆయన ఏం చేసి తెలుసండి, అన్యుల దేవుళ్ళలో ఒక దేవుడుగా, చిన్న దేవుడుగా అనుకుని ఆయన స్థాయిని తగ్గించేశారంటే ఆయన గురించి పరిపూర్ణంగా అర్థం చేసుకోలేకపోయారు. ఆయన గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి చూపించలేకపోయారు. ఆ తెలిసిన కొద్ది మంది కూడా వారు దాన్ని బలంగా సమాజానికి ప్రజెంటేషన్ చేయలేకపోయారు, చెప్పలేకపోయారు. ప్రియులారా, అందుకనే దేవుడు మోషే ద్వారా చెప్పిస్తూ అంటున్నాడు. మళ్ళీ చూద్దాం ముప్పై రెండు పన్నెండు.
యెహోవా మాత్రము వారిని వారిని నడిపించెను.
యెహోవా మాత్రము వారిని నడిపించును, అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు.
అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో
భూమి యొక్క ఉన్నత స్థలములో వాడిని ఎక్కించలేదట. సృష్టికర్త గురించి ఎంత స్పష్టంగా, ఎంత గట్టిగా బైబిల్ యొక్క స్వరం ఈ ప్రపంచానికి వినబడితే ఎంత బాగుందో తెలుసండి. ఈ ప్రపంచం అంతా నిజ దేవుని దగ్గరికి వచ్చి వారి జీవితాల్ని పాపం నుంచి, శాపం నుంచి, మరణం నుంచి, అనేక రకాల తెగుల నుంచి తప్పించుకొని వారి ప్రాణాలని, వారి బ్రతుకుల్ని కాపాడుకునేవారు కదా. ఆలోచిస్తున్నారా? మరొక చక్కని మాట మీకు చూపించాను. కీర్తన గ్రంథం నుంచి తొంభై ఏడో కీర్తన, తొంభై ఏడో కీర్తన చదువుదాం. తొంభై ఏడో కీర్తన చూద్దాం, ఒక మంచి మాట. తొంభై ఏడో కీర్తన తొమ్మిదో వచనం.
ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా
ఏలయనగా యెహోవా, ఈ మాట వినండి, యెహోవా భూలోకమంతటికి పైగా ఆయన మహోన్నతుడట.
నీవు మహోన్నతుడివై ఉన్నావు.
అంటే అలాంటి మహోన్నతుడైన దేవుణ్ణి మనిషి ఏం చేసి తెలుసండి? క్రీస్తు పూర్వం నుంచే ఇశ్రాయేలు దేవుడు చెప్తూ, మహోన్నతుని యొక్క మహిమని మీరు చతుష్పాద జంతువుల యొక్క ప్రతిమా స్వరూపములుగా మార్చారని ఇశ్రాయేలు గురించి దేవుడు ఎప్పుడు తర్వాత తెలుసండి? సుమారు మూడు వేల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల తర్వాత, రెండు వేల ఐదు వందలు మూడు వేల సంవత్సరాల తర్వాత వాళ్ళతో మాట్లాడితే, కానీ అంతకు మునిపే యెహోవా దేవుని ఏం చేశారటండి? ఈ కనానీయులు మిగిలిన వారు ఒక చిన్న దేవుడిగా ఆయన ఒక చిన్న రూపాన్ని సెట్ చేసి మార్చేశారట. అంటే దేవుడు అనాది కాలం మొదలుకొని సరిగ్గా అర్థం కాలేదండి.
దేవుడి గురించి మనకి ఎంత తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటారు? దేవుడి గురించి మనం ఎంత రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉందంటారు? దేవుడి కోసం అంతగా మనం అంత లోతుల్లోకి వెళ్ళి అన్వేషించవలసిన అవసరం ఉందండి. ఈ చరిత్రని మనం త్రవ్విన కొద్ది ఆయనపై మనకి ఆసక్తి, ఆయన్ని సమాజం ఎలా విస్మరించిందని సంగతి తెలిసినప్పుడు సాటి మనుషులుగా మనుషుల యొక్క అజ్ఞానాన్ని బట్టి, మనుషుల యొక్క అవివేకాన్ని బట్టి, మనుషుల యొక్క దేవుని మీద ఆధారపడలేని స్థితిని బట్టి సిగ్గు అనిపిస్తుంది. దేవుడు మనకి సమస్త ఇచ్చిన ఇచ్చిన వాడిని మర్చిపోయి లెక్కలేని తనంగా, జవాబుదారు లేకుండా విచ్చలవిడిగా ఈ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న మనుషులకి ఈ వ్యర్థమైన బ్రతుకులు చూస్తే అసహ్యం వేస్తుంది కదా. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. ఎంత గొప్ప మాట రాసినంటే నిజం చాలా ఆశ్చర్యం వేసింది నాకు ఆ మాట చూడగానే. ఏలయనగా యెహోవా భూలోకం అంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యమును పొంది ఉన్నావు. బా అంటే అందరికంటే గొప్పగా ఉంటే ఆయన లోహాలకి దేవుడు, ఈయన ఉరుములకు దేవుడు, ఈయన గాలికి దేవుడు, ఈయన భూమికి దేవుడు, ఈయన చచ్చిపోయిన వాళ్ళు బతికించిన దేవుడు అని చిన్నట్లు సెర్చ్ చేస్తారండి. మొత్తం నిర్వహించేది ఎవరు? సమస్తము కూడా నిర్వహించేది ఎవరు? దేవుడే కదా. ఈరోజు దేవుడి గురించి సరైన అవగాహన లేకపోవడం ప్రియులారా, మీ భక్తి, మన విశ్వాసం, మన యొక్క నైతిక ప్రవర్తన మీద ప్రభావం చూపించి పనికి మాలిన వారిగా ఈ సమాజానికి అండి, లేదా సృష్టించిన దేవునికి, బ్రతుకునిచ్చిన దేవునికి మనం కనబడతాం ప్రియులారా. అందుకనే నిన్ను సృష్టించిన నీ దేవుడు ఎవరో తెలుసుకుంటే నీ జీవితం అంత ఉన్నతంగా ఉంటుంది. తెలుసుకోకపోతే అంత దరిద్రంగా, అంత శాపగ్రస్తంగా, అంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయేదిగా మరణించిన తర్వాత కనబడుతుంది. ఆయన సమస్త దేవతల కంటే పైగా అంటే సుమేరియన్లు అనుదేవుడని, ఈజిప్షియన్లు రా అని, మరొకటి మరొకటిని ఆయన మెటలాప్స్ గాడ్ అని, ఇలా రకరకాల చిన్న చిన్నగా దేవుడు అనుకోవడం చాలా బాధించిందండి. ప్రియమైన వల్ల దేవుడు ఎంత గొప్పవాడంటే ఆకాశ మహాకాశాల కంటే పైవాడు, మహోన్నతుడు, భూలోకం అంతటి కంటే పైగా ఉన్న దేవుడు ఈరోజు లోకంలో భూలోకంలో ఉన్న చిన్న చిన్న వాటిని ఆయన సెట్ చేసి ఆయన ఖ్యాతిని, ఆయన మహిమను, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన శక్తిని తగ్గించి తో తీసివేసేసి ఆయన్ని బొత్తిగా తృణీకరించే స్థాయికి ఈరోజు మానవ సమాజం దిగిపోయిందంటే ఈ సమాజం ఎంత దిగజారిపోయిందో, ఎంత పతనమైపోయిందో మీరు అర్థం చేసుకో. దేవుడు ప్రియమైన పిల్లరా, ఆయనలాగా ఇంకెవరు కూడా చెప్పలేరండి. బైబిల్ గ్రంథంలో సృష్టికర్త తన ఉనికిని గురించి, తన ఎగ్జిస్టెన్స్ గురించి బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క గొప్పతనం గురించి సవాళ్ళతో కూడుకున్న మాటలనండి. ఇక్కడ బైబిల్లో చెప్పబడినట్టుగా ఏ గ్రంథంలో ఉందో లేదో నాకు తెలియదు కానండి, నేను మాత్రం నమ్ముతున్న బైబిల్లో మాత్రం ఇగో దేవుడు ఎంత ఐడెంటిఫికేషన్గా అధికారంతో కూడుకున్న మాటలు తెలుసా? నేనే I am అంటాడు. నేనే నేనే అని చెప్తున్నాడు. ఏ విషయం నేను అంటున్నాడు తెలుసా? నేనే సృష్టికర్త అని చెప్పడానికి ఆయన మన ముందు పెట్టిన ఒక రెండు వచనాలు చూద్దాం. ఎంత అద్భుతమైన మాటలు అంటే అవి ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథం నుంచి నలభై ఒకటి నాలుగు. యెషయా గ్రంథం నుంచి నలభై ఒకటి అధ్యాయం నాలుగు వచ్చి చూద్దామండి.
ఎవడు దీనిని ఆలోచించి జరిగించెను?
ఎవడయ్యా దీన్ని ఆలోచించి జరిగించి పైన ఆకాశాన్ని, కింద భూమిని, భూమి కింద పాతాళలోకాన్ని, ఈ భూమి మీద ఉన్న సమస్త కృత్యాలని, నీరేంటి, ఈ గాలి ఏంటి, ఈ శూన్యంలో తిరగడం ఏంటి, ఇవన్నీ బంతుల్లో వేలబడ్డం ఏంటి, ఈ ఎవరయ్యా వీటిని నేను చేసెను?
ఆది నుండి మానవ మానవ వంశం పిలిచిన వాడనైన యెహోవా
ఆది నుండి మానవ వంశములను పిలిచిన వాడునైన యెహోవానగు నేనే.
నేను మొదటి వాడను.
అంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? మొదటి నుండి, మొదటి మనిషి మొదలుకొని ఆఖరి మనిషి వరకు, ఆది నుండి, ప్రారంభం నుండి. అంటే ఎవరైనా చెప్పగలరా? ఈ ఆకాశ నక్షత్రాల్ని సృష్టించబడిన వాటిని చూస్తే నా గురించి తెలుస్తుంది పిల్లలారని దేవుడు చెప్పినా, మాకు నీ గురించి తెలుసుకున్నంత ఓపిక అవసరత మాకు లేదు అని అంటున్న మానవ సమాజానికి చెప్తున్నాడు. వారికి నచ్చిన రూపాన్ని, వారికి నచ్చిన ఆకారాన్ని, వారికి నచ్చిన ఆలోచనను ఒక దైవంగా భావిస్తూ ఈ సమాజం పాపానికి బందీ అయిపోయి సాతాను యొక్క ఉచ్చులో పడిపోతున్న సమాజానికి దేవుడు అంటున్నాడు, నేనేనయ్యా ఆది నుండి. ఏం చేశాడట?
మానవ వంశం
ఆది నుండి ఎవడు దీన్ని ఆలోచించి జరిగించెను? ఆది నుండి మానవ వంశములు పిలిచివాడునైన యెహోవానగు నేనే, నేనే మొదటి వాడును, నేనే మొదటి వాడును. ఫస్ట్ ఈ సృష్టికి ముందున్నది ఆయనే. అందుకైన సమస్త దేవతల కంటే పైన వాడయ్యా. నువ్వు నమ్ముతున్నది ఎవరిని? సమస్త దేవతల కంటే పైన ఉన్నవాడినా? సమస్త దేవతలు ఒకడినా? కానానీయులు అలాగే అనుకున్నారు, మిద్యానీయులు అలాగే అనుకున్నారు, యోబిసీలు అలాగే అనుకున్నారు, ఐగుప్తీలు అలాగే అనుకున్నారు, ప్రపంచ నాగరికతలు అన్నీ అలాగే అనుకున్నాయి. వారికి నచ్చిన రూపాన్ని పెట్టుకుని అదే దైవాన్ని భావిస్తున్న ఈ ప్రపంచ మానవ నాగరికతలు అన్నీ కూడా దేవుడి గురించి అలా అనుకున్నాయి. కానీ సృష్టికర్త గురించి తెలుసుకోలేకపోయి, సృష్టికర్త ఎంత క్లారిటీ ఇస్తున్నాడంటే, నేనే మొదటి మా మొదటి నుండి మానవ వంశములను పిలిచేవాడిని.
నేనే మొదటి వాడును, కడపటి వారితో ఉండువాడును. బా, ఎంత గొప్ప మాట అంటే, మొదటి ఉన్నాడు ఆయనే, ఈ చివరి దాకా ఉండి వారితో ఉన్నవాడు ఆయనేట. అందరితో ఉన్నవాడు అనమాట. అందరితో ఉన్నవాడే నీ కొరకు ఉండి ఈ లోకానంతటిని కూడా ఉన్నవాడిగా జరిగిస్తుంటే ఆయన గురించి నువ్వు తెలుసుకోకపోతే నీకు ఉనికొన్నా అది అనవసరం, నువ్వు బతుకుతున్నా నీకు బతుకు అనవసరం అన్నమాట. మనం జీవించిన మన జీవితంలో ఎలాంటి ఫలితం అయితే నిన్ను సృష్టించిన దేవుడికి ఉండదు. నీ ఇంట్లో వరకు ఉండకపోవచ్చు, నీకు నచ్చిన నువ్వు తిరుగుతుంటే, కన్న తల్లిదండ్రులకు లోబడక, కన్న తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని కాపాడలేక విచ్చలవిడిగా జులాయిగా చెడిపోయిన వాడిగా తిరుగుతుంటే వాడు ఉన్న చచ్చినట్టు అనుకుంటారు తల్లిదండ్రులు. ఈ మానవ సమాజంలో నిజమైన సృష్టికర్తని ఎరగక, రక్షణకర్తని ఎరగక, నిన్ను సృష్టించిన వాడు ఎవడో తెలియక బతుకుతున్నవాడు కూడా వారి జీవితాలు కూడా అంతేనండి, అంతే. నేనే మొదటి వాడును, కడవరి వారితో ఉండువాడు అంటున్నాడు. ప్రియులారా ఆలోచించండి. నలభై నాలుగు అధ్యాయం ఆరో వచనం చూద్దాం. మొదటి నుంచి దేవుడు ఉంటే, మొదటి వాడు ఉంటే, మరి మొదటి మనిషి నుంచి ఎందుకు తెలుసుకోలేకపోయారు? ఆదాముకు తెలిసింది, అవ్వకు తెలిసింది. ఆదాము వాళ్ళ తర్వాత వారి పిల్లలు ఎవరు? ఎవరండి? కయీను హేబెలుకి తెలిసింది. ఆదాముతో అవ్వతో మాట్లాడాడు ప్రతిరోజు, ప్రతి చల్లపూట కూడా మాట్లాడలేదా? వాళ్ళకి తెలుసు, వారికి స్పృహ తెలుసు. ఆయన సృష్టించి వారిని సృష్టించింది ఇతనే, ఏనే సృష్టికర్త అని తెలుసు. అందుకే ఆయన స్వరం విన్నప్పుడు తప్పు చేస్తే ఒక రకమైన భయం పట్టుకుంది. ఏం చేస్తాడో ఏం చేస్తాడో భయం పట్టుకుంది. తప్పు చేయడానికి ముందు మాత్రం చాలా చక్కగా మాట్లాడేవారు దేవుడితో. ఓ ఫ్రెండ్స్లా మాట్లాడుకున్నాం, ఇప్పుడు మనం అలా మాట్లాడాం. తర్వాత భయం పట్టింది, ఎందుకంటే ఆయనే సృష్టించాడు మమ్మల్ని, మా జీవం ఏమైపోద్ది, బతుకు ఏమైపోద్దండి. వారి తర్వాత కయీను ఏబేలుతో దేవుడు మాట్లాడలేదు. కానీ ఎవరు మాట్లాడారు వాళ్ళతో? కయీను ఏబేలుకి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారండి? ఆదాము అవ్వ. అవ్వంట కదా, నేను యెహోవా దయ వలన ఒక మనుషుణ్ణి సంపా అంటే దేవుడి దయ వలనే నేను పుట్టాను, దేవుడి దయ వలన నాకు సంతానం వచ్చింది. ఆ స్పృహ తెలిసింది కదా. తన కొడుకులు చెప్పింది ఎవరికి? కయ్యనికి, హేబెలుకి. అందుకని మొట్టమొదటి అర్పణ ఇవ్వాలన్న ఆలోచన, నిజ దైవానికి అర్పించిన ఆలోచన మొదటి మనుషులైన ఆదామవ్వల తర్వాత కలిగిందంటే. గొప్ప విషయం ఏంటంటే ఆదామవ్వలు కూడా దేవుడికి అర్పణ ఇవ్వాలనుకోలేదు. ఎందుకంటే మరి పాపము ముందున్న హాయికరమైన జీవితం దేవుడికున్న స్థాయి పాపం చేశాక లేకపోయేసరికి పాపంతో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. అయినప్పుడు కూడా వాళ్ళ తర్వాత వచ్చే సంతానం దేవుని ఘనపరచాలన్న ఆలోచనతో గొప్ప ఆలోచన తీసుకున్నారు. ఏం తీసుకున్నారు వాళ్ళు? దేవునికి అర్పణ ఇవ్వాలి. హేబెలుకు అర్పణ అర్పించిన యెహోవా గురించి తెలిసి పూర్తిగా ఎలాంటిది ఇచ్చాడట?
మన గురించి ఎవరు తెలియకపోతే మనకి ఎలాంటి ఇస్తారండి? ఏదో పనికిరానివి, ఉపయోగపడినవి ఇస్తుంటారు. మన గురించి పూర్తిగా తెలిస్తే ఏం చేస్తారు? ఎవరు నీకు ఇచ్చేటప్పుడు మంచిది ఇస్తారు? ఎవరా? శ్రేష్టమైనది ఇస్తారు. యెహోవా గురించి హేబెలుకు బాగా తెలుసండి. అందుకనైనా తన మందలో తొలిచూలు పుట్టినది క్రొవ్వినది ఇచ్చినట్టుగా బైబిల్ చెప్తుంది. కయీనుకు తెలిసినా పెద్ద పట్టించుకోలేదు. అందుకని ఏదో అర్పణ అర్పించినట్టే వాళ్ళ తర్వాత తర్వాత కూడా కొద్ది మందికి తెలుసు. అంటే దేవుడి ఉనికి పూర్తిగా తెలుసుకోకపోతే ఎలాగా? నేనేనయ్యా మొదటివాడితో మొదటివాడును, నేనే మొదటివాడిని, ఈ సృష్టికి ప్రారంభం నేను, నీ సృష్టికి నీకు ప్రారంభం నేను, నీ జీవితానికి ముగింపు నేనే, నీకు ఏది జరగాలని నేనే, నన్ను నువ్వు తెలుసుకోవా, నా గురించి నువ్వు ఎరగవా అని దేవుడు ప్రారంభం నుంచి, ఆ ప్రాచీన కాలం నుంచి, అనాది కాలం నుంచి చూస్తుంటే ఎప్పటికీ తెలుసుకోలేని మందమతులుగా, బుద్ధి లేని వారిగా ఈ లోకంలో బతుకుతున్నారట. ఆలోచిస్తున్నారా? ఇశ్రాయేలు అంతటిగా దేవుడు ఆయన గొప్ప రూపాన్ని ఇలా మార్చేశారట. కానీ అంతగా మునిపే మార్చేశారు. సమాజం ఎంత దురవస్థలో ఉన్నారో, ఎంత తక్కువ స్థాయిలో దేవుడి గురించి ఆలోచిస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆకాశ మహాకాశాల పట్టజాలని దేవుడు ఒక చిన్న లోహాలకు దేవుడిగా మార్చేశారంటే ఎంత తక్కువ స్థాయి ఆ కాలం ఉందండి. అఫ్ కోర్స్ ఆ కాలంలో కాదు, ఈ కాలంలో కూడా దేవుడు తెలుసు అంటే మీరు కూడా మీ జీవితాలు సరిగ్గా దేవుడి కోసం ఉపయోగించుక మీరేం చేయాలి తెలుసండి? మేము దేవుడు ఎరుగుదామని చెప్పుకుందరు కానీ ఆయనను ఎరగమని. ఈరోజు క్రైస్తవులు కూడా అంతేనండి. దేవుడు తెలిస్తే అయ్యా సోదరి సహోదరుడా, అమ్మ మీరు ఎలా ఉండరు, మీ ప్రాణం పెట్టేస్తారు దేవుడి కోసం. ప్రాణం ఇచ్చినోడు ప్రాణం ఇస్తే, నీకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు ప్రాణాన్ని ఇస్తే నిలబడతా లేదా అంటాడు కదా యేసుక్రీస్తు. నా నిమిత్తము సువార్త నిమిత్తమును తన ప్రాణం ఇస్తే తిరిగి దాన్ని ఏం చేస్తాడట? దేవుడి గురించి పూర్తిగా తెలిస్తే ఆయన కోసం బతుకుతారు. మొదటి వాడును కడవడి వాడు తుండివాడును అంటాడండి. ఇంకొన్ని మాటలు చూపిద్దాం చూడండి. నలభై నాలుగు ఆరో వచనం.
ఇశ్రాయేలీయులకు రాజైన యెహోవా
ఇశ్రాయేలీయులకు రాజు అయిన యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడును, కడపటి వాడును, నేను తప్ప ప్రపంచంలో దేవుడు అనేవాడు లేడు, నేనే.
రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు.
I am the living God అంటాడు. ఎవరు? నేనే, నేనే మొదటివాడును కడపటి వాడును అంటాడండి. నేనే అంటే ఇలా చెప్పాలంటే అది అధికారంతో కూడుకుందే చెప్పగలరండి.
అధికారంతో మాత్రమే చెప్పగలరు. ఈ ప్రపంచంలో అలా చెప్పగలరు ఎవరున్నారా? ఆయన చెబుతున్న సవాలు ఏంటో తెలుసని, ఆది నుండి నేనే మానవ వంశం పిలిచాను, నేను చెప్పినట్టుగా ఆది నుండి జరుగుతున్న వాటిని ఎవడైనా చెప్పగలడని అడుగుతాడు యెషయా గ్రంథంలో. సవాలు విసురుతున్నాడు మానవ సమాజానికి. నేను దేవుడు కాదని మీరు ఎవరైనా అనుకుంటే, మీరు ఎవరినైనా నమ్ముకుంటే వాళ్ళందరూ చెప్తున్నాడు, నేను ఆది నుండి జరుగుతున్న వాటిగా వచ్చిన విషయాన్ని చెబుతున్నట్టుగా ఎవరైనా చెప్పగలరు అంటాడు యెషయా గ్రంథంలోనే. ఆయన ఎప్పటి వాడండి? ఆయన ఆయనే అల్ఫయు ఒమేగయు, ఆదియు అంతం. ఆయనే ఆది అంతం. ప్రియమైన దేవుని పిల్లలారా, వాడంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఉండే గొప్ప దేవుడండి, సర్వశక్తిమంతుడు కదా. నువ్వు నమ్ముతున్న తండ్రి, నువ్వు నమ్ముతున్న దేవుడు మహోన్నతుడు కదా. ఆయన్ని ఈరోజు నువ్వు ఎలా అనుకున్నావు? అన్నీ తెలుసు. అరవై ఆరు పుస్తకాలు చేతికి ఇచ్చాడు, అనేక మంది ఉపదేశం చేతికి ఇచ్చాడు. నీకు ఈరోజు తెలియకపోతే ఆ కాలంలో వాడికి ఏం తెలుస్తుందండి? దేవుని ఎలా అనుకుంటారు? ఎంత చిన్నగా అనుకుంటారు? ఎంత చిన్నగా అనుకున్నారో తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న ఆ చిన్నగా అనుకున్న కాలంలో, ఆ అజ్ఞాన కాలంలో, అంధకాలంలో ఎలా దేవుడు తెలుసుకున్నారో కొంతమంది భక్తుల గురించి రేపు మాట్లాడుకుందాం అండి. అన్నీ ఒకేసారి కాదు కదా, కొంచెం కొంచెం ఒకేసారి పెట్టినా మళ్ళీ మనం మెదడైతే తట్టుకోదు. కొద్ది కొద్దిగా నేర్చుకుందాం. రేపటి దినం, రేపు సాయంత్రం, రేపు సాయంత్రం యెహోవాని ఆ కాలంలో నమ్ముకున్న వారు ఎవరు, ఎలా నమ్ముకున్నారు, వారి ప్రభావం, వారి ఇంపాక్ట్ ఎలా ఉంది, దేవుడిని వారు సమాజానికి ఎలా ప్రజెంటేషన్ చేయగలిగారు, దేవుడు ఈరోజు మనల్ని కూడా ఎందుకు ఈ స్థాయిలో ఉంచాడు, దీని వెనక అసలు కారణాలు ఏంటి, దేవుడు నిన్నేం చెయ్యాలని నిలబెట్టాడు, నీకే ఎందుకు ఆయన గురించి ఇన్ని ఆధారాలు ఇచ్చాడు, రేపు నేర్చుకుందాం. అక్కడికి ఒక మాట చూసి ముగిద్దాం. ప్రకటన గ్రంథం నుంచి ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇది యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట అండి. ఇది యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట. కానీ ఇది తండ్రి అయిన దేవుడు కూడా ఆయన మొదటి నుండి ఉన్నాడు కాబట్టి, ఆయనకి ఆది లేదు కాబట్టి, అంతం లేదు కాబట్టి ఈ మాట మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను.
అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో
అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడును.
నేనే.
ఇలాంటి దేవుణ్ణి నీకు ఇష్టం వచ్చిన రూపంలోకి పెట్టేస్తే ఈ రోజు నీకున్న ఈ వర్తమానం రేపు ఏమవుద్దండి? గతం అవుద్ది. సారీ, రేపు రేపు నీకు భవిష్యత్తు అయితే ఈరోజు వర్తమానం అయితే గడిచింది, నీకు గతం అయితే ఈ మూడు కాలాలలో నువ్వు చేసిన పొరపాటుని ఆయన చేతుల్లోకి వేలిపోయేలా చేస్తుంది. ఎందుకంటే ఆయన దేవతలందరికంటే, దేవుళ్ళందరికంటే గొప్పవాడు, భూమి కంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు ఆయన.
ఆలోచించిన అలాంటి దేవుని చేతుల్లో మనం పడ్డం చాలా భయంకరం. ఆయన్ని ఎప్పుడు కూడా తెలుసుకుని హృదయపూర్వకంగా ఆరాధిస్తే ఆయన నిన్ను అద్భుతంగా ఆశీర్వదిస్తాడు, అద్భుతంగా నీ జీవితాన్ని మారుస్తాడు, అద్భుతంగా నీ జీవితంలో సంతోష సమాధానాలతో నిత్య ఆనందానికి, నిత్య సంతోషానికి నీ జీవితాన్ని పాత్రలుగా ఉంచుతాడు. సృష్టికర్తను తెలుసుకోవడమే నీ ముందున్న అసలు సిసలైన సవాల్. తెలుసుకున్న సృష్టికర్తని చివరిదాకా విడిచిపెట్టకుండా వెళ్ళడం మరో అంతకు మించిన గొప్ప అండి సవాళ్ళతో కూడుకున్న జీవితం. ఈ సవాళ్ళలోనే చాలా మంది సవాలు అయిపోతున్నారు, దేవునికి పనికి రాకుండా సైడ్ అయిపోతున్నారు. రేపు నేర్చుకుందాం మరి కొన్ని సంగతులు. ప్రారంభంలో సృష్టి ప్రారంభం మొదలుకొని అబ్రహాం వరకు రెండు వేల సంవత్సరాల్లో చరిత్ర మనం చూసాం, ఏ కాలాల్లో ఎలా మార్పులు వచ్చాయని. ఆ కాలాల్లో దేవుళ్ళు ఎలా పుట్టారు, వారి స్వరూప స్వభావాలు ఏంటి, సో యెహోవా దేవుడు ఎలాంటి వాడు, రేపు రేపు నేర్చుకుందాం. రేపు మరి వినడానికి సిద్ధపడతారా? ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. లైట్ లేని బాబు. ప్రేమ కనికరం కలిగిన మా కన్న తండ్రి దేవా, మాకు ఆకారాన్ని ఇచ్చి మా జీవితానికి ఊపిరిని ఊది తండ్రి, ఈ లోకానికి మమ్మల్ని సజీవులుగా నిలిపిన గొప్ప తండ్రి నీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మహోన్నతమైన మీ శక్తి, అపరిమితమైన తండ్రి నైనా మీ యొక్క దైవత్వాన్ని ఈ ప్రపంచం అర్థం చేసుకోలేదు. ఆది కాలం మొదలుకొని ఈ ఆధునిక కాలం వరకు దేవా, రాతి యుగం నుంచి మొదలుకొని ఈ రాకెట్ యుగం వరకు, కాంస్య యుగం మొదలుకొని తండ్రి నైనా ఇదిగో ఈ లోకంలో తండ్రి నైనా సైన్స్ అంటూ విర్రవీగుతున్న ఈ కాలం వరకు నిజంగా మీ గురించి చాలా మందికి తెలియలేదు తండ్రి. మీ గురించి ఎన్నో ఆధారాలు, మీ గురించి ఎన్నో ఈ ప్రకృతి తెలియజేస్తున్నా సరే విషదపరిచిన తండ్రి వారి యొక్క మనసులు అంధకారం అయిపోయి అంటున్నారు. అజ్ఞాన అంధకారంలో ఆ కాల ప్రజలు తండ్రి మహోన్నతమైన నిన్ను, సమస్త దేవతల కంటే అధికుడైన నిన్ను, భూమి ఆకాశాలు చేసిన తండ్రి నిన్ను ఈ లోకంలో ఒక చిన్న దేవుడిగా మార్చేశారయ్యా. నీ గురించి ఇంకా చాలా మంది తెలియకుండా ఉంది తండ్రి. ఇగో అలా తెలియజెప్పే భాగ్యాన్ని మీకు ఇష్టలైన పిల్లలకు అప్పచెప్పారు. ఈ కార్యక్రమాలు ఎవరైతే తండ్రి నైనా వారి బాధ్యతలు నిర్వర్తించారో వారిని మిగిలిన వారి కంటే గొప్పవారుగా దేవా మీ యొక్క మహిమలోకంలో తండ్రి నేను ఉన్నతమైన స్థానాన్ని అలంకరింపజేయడానికి మీరు సిద్ధంగా ఇష్టపడుతున్నారు. అలాంటి స్థాయిని, స్థానాన్ని స్వతంత్రించుకోవడం కోసం మీ యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పేవారుగా, మీ ఔన్నత్యాన్ని ఈ ప్రపంచం దేవుడు లేడంటున్న వారికి నా దేవుడు ఇది అని చెప్పడానికి, ఆది నుండి మానవ వంశం పిలిచేవాడు నా దేవుడు, మొదటి వాడు మొదలుకొని ఆఖరి వరకు ఉన్నవాడు ఆయనేని. అంతేకాకుండా తండ్రి నాయన, ఈ సమస్త మనుష్యుల్లో మీ వంటి దేవుడు ఎవడు లేడని, ఈ సమస్త ప్రపంచంలో జరగబోతున్న బోధ భవిష్యత్తు వర్తమాన కాలం చెప్పగలది మీరొక్కరేనని, మీలా చెప్పగల ఎవరు లేరని తండ్రి నేను ఎంతో తండ్రి చక్కగా అధికారంతో చెప్పబడిన మాటలు మీ పిల్లలు విన్నారు. మీ అధికారానికి మేమందరం లోబడి దేవా మిమ్మల్ని మనస్ఫూర్తిగా తెలుసుకుని మా జీవితాలు నిండు మనసుతో నైనా మా మనసును మా జీవితాన్ని సమర్పించి మీకు ఇష్టకరమైన ప్రీతికరమైన సేవ చేసేవారిగా మీ ఖ్యాతిని మీ ప్రేమను సర్వలోకానికి చాటి చెప్పి నా తండ్రి ఎంత గొప్పవాడు, మన తండ్రి ఎంత గొప్పవాడు అని ప్రపంచానికి చాటి చెప్పి వారందరినీ మీ చెంతగా నడిపించేవారిగా మమ్మల్ని ఉంచమని, మీ దీవెన ఆశీర్వాదాలు దయచేయమని, ఈ దినం జరిగిన ఈ ఆరాధనన్నిటిని బట్టి ఈ దినం మీరు అల్పులమైన మా అందరి ద్వారా తండ్రి మీ కృపావాక్యాన్ని సాక్ష్యించిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం దేవ ప్రతి వారిలో ఫలించలాగిన దేవ యుగానికి ముగింపులో ఉన్నాం తండ్రి, కాలానికి అంతం సమీపంలో ఉన్నాం తండ్రి, ఎప్పుడు యుగాంతం అయిపోతుంది, ఎప్పుడు మానవ జీవితం ముగిసిపోతుంది తెలియని సమయంలో ఉన్నాం దేవ. అనుక్షణం భయభక్తులతో మీ ప్రీతికరమైన సేవ చేసేవారిగా మీ అందు భయభక్తులు కలిగి పాపాన్ని ఆశ్రయించుకుంటూ లోకాన్ని ద్వేషిస్తూ మీ చిత్తాన్ని జరిగించిన ముందుకు పోయేవారికి ఉంచమని, ఇక్కడ చిన్నల్ని పెద్దల్ని ప్రతి వారిని దీవించి ఆశ్రయించమని, సహకరించిన ప్రతి వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నామా కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ అన్యోన్యత మనకి సృష్టికర్తని ఎరిగి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని పోలి జీవించిన ప్రతి వారికి సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. Thank you అండి. God bless you.